డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం మండల పరిధిలోని కోనసీమ తిరుమల శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయ వైభవం విశ్వవ్యాప్తం కాబోతోందని, తిరుమల తర్వాత తిరుమలగా అభివృద్ధి సాధిస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఆయన ఎంపీ గంటి హరీష్ మాధుర్తో కలిసి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. అర్చకులు ఎంపీ ఎమ్మెల్యేలకు వేదాశీర్వచనం, తీర్థప్రసాదాలు అందజేశారు. దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఆయన M P Harish Mathur, Mummidivaram M L A Datla Buchibabu, A P building adviser committee chairman Gottumukkala Raghuramaraju, Janasena incharge Bandaru Srinivas, జిల్లా బీజేపీ అధ్యక్షులు అడబాల సత్యనారాయణ, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుత్తుల సాయి, రాజోలు ఇన్ఛార్జ్ గొల్లపల్లి అమూల్య, ఆకుల రామకృష్ణ, యువ నాయకులు బండారు సంజీవ్ తదితర నాయకులతో కలిసి పాల్గొన్నారు. పంతొమ్మిది మంది పాలక మండలి కార్యవర్గంలో దేవస్థానం పాలక మండలి చైర్మన్గా ముదునూరి వెంకటరాజు, సభ్యులుగా చలుమూరి రాంబాబు, గంగవరపు పద్మావతి, గోసాల అప్పలనర్స, ఆలయ ఎక్స్ అఫీషియోగా వాడపల్లి సుందర శేషావతారం, ప్రత్యేక ఆహ్వానితులుగా మసకపల్లి త్రిమూర్తులు చేత దేవస్థానం డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధర్రావు ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన పాలక మండలికి ఎమ్మెల్యే బండారు శుభాకాంక్షలు తెలియజేశారు. ఒకప్పుడు కొత్తపేట నియోజకవర్గానికి మాత్రమే పరిమితమైన వాడపల్లి పాలకవర్గం నియామకం ఈనాడు రెండు తెలుగు రాష్ట్రాలకు విస్తరించిందంటేనే ఆలయ వైభవం ఏ స్థాయికి చేరిందో అర్థం చేసుకోవచ్చని ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు.
ఈ రోజు ఈ గుడి లోపలికి అడుగు పెట్టి దర్శనం చేసుకుని బయటికి వెళ్ళే వరకు సంతోషంతో వెళ్తున్నారో అదే విధంగా ఇక్కడి నుంచి అదే విధంగా కొనసాగాలని మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలని కూడా ఈ సభాముఖంగా మీ అందరినీ కోరటం జరుగుతుంది. అదేవిధంగా ప్రత్యేకంగా నాకు ఎందుకంటే ఈ ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ అన్నప్పుడు మేము చాలా వరకు జిల్లా వ్యాప్తంగా ఉంటుందంటే రెండు రాష్ట్రాలని కలిపి కూడా మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పదవులు ఇవ్వడం చేస్తూ మనం కట్టాల్సినవన్నీ కూడా మనం ఏర్పాట్లు చేస్తామని కూడా ఆయన విషయం తెలియపరుచుకున్నారు. మేమందరూ ఒకటే ఒక ఆలోచన, ఖచ్చితంగా ఈ టెంపుల్ని రేపన్నాడు మనము ఏ విధంగా మనం అభివృద్ధి చేస్తున్నామంటే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, అదే విధంగా మేము పూర్తి చర్యలు తీసుకున్నామని కూడా మరొకసారి మీ అందరికీ తెలియపరుచుకున్నాం. అలాగే మన చైర్మన్ గారు ఇప్పుడు నూతనంగా ఏర్పాటైన మన ముదునూరి వెంకటరాజు గారు అత్యంత సన్నిహితులు నాకు. నాకు ఇప్పుడు నేను ఒక
వారి యొక్క కొద్దిపాటి వివరాలు, ఎందుకంటే చాలా ఇతర జిల్లాల నుంచి, పశ్చిమ గోదావరి జిల్లా, విశాఖ అనకాపల్లి జిల్లా, కృష్ణా జిల్లా, తెలంగాణలో మహబూబాబాద్ జిల్లా, ఇలా పలు జిల్లాల నుంచి కూడా అవకాశం కల్పించారు పాలక మండలంలో. వారి అందరి యొక్క కొద్దిపాటి వివరాలు తెలుసున్న మట్టికి, అందులో కూడా ఎక్కువ తక్కువ ఉండొచ్చు, తర్వాత కరెక్షన్ చేసుకోవచ్చు. తెలుసున్న వివరాల మట్టికి వారి గురించి వివరిస్తారు. తర్వాత.